ఒక పీజీ చదువుకుంటున్న డాక్టర్ని కలకత్తాలో ఎంత దారుణం చేశారు ఈ దుర్మార్గులు. అందులో వాలంటీర్గానో దేంట్లో ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒకరిని చేర్చుకున్నారట. ఆయన్ని ఏదో మెయిన్ ముద్దాయిగా చూపిస్తున్నారు. వాడి వెనకాల ఇంకో గ్యాంగ్ కూడా ఉండి ఉంటుంది. ఎందుకంటే ఒక్కరు అలా చేయలేరు, అంత దారుణం చేయలేరు. వాడి వెనకాల పెద్ద గ్యాంగే ఉంటుంది. ఈ ప్రభుత్వాలు నిజముగా చిత్తశుద్ధి ఉంటే, మనుషుల మీద ప్రేమ ఉంటే, రాజకీయం చేయకపోతే ఆ దుర్మార్గులను బయటికి తీస్తారు. లేదంటే పోయిన వాటిల్లో ఇది ఒకటి అయిద్దేమని భయం వేస్తుంది. కానీ చాలామంది డాక్టర్స్ రోడ్డు మీద ఎక్కారు. డాక్టర్ అంటేనే నిజంగా ప్రాణాపాయములో ఉన్నటువంటి ఈ దుర్మార్గుడు వెళ్ళినా, ఈ రేప్ చేసిన ఈ దుర్మార్గులు వెళ్ళినా ప్రాణం పోసేవారే డాక్టర్లు. ఈ దుర్మార్గుడే హాస్పిటల్లో జాయిన్ అయినా వీడికి కూడా వాళ్ళే ప్రాణం పోయాలి. ఈ ప్రాణం తీసేటువంటి వాడికి కూడా వాళ్ళే ప్రాణం పోయాలి. అలాంటి ఒక మంచి ఒక ఈ భారతదేశానికి మేలు చేసే సేవ చేయడానికి కష్టపడి చదువుకున్న ఒక డాక్టర్ని అంత దారుణంగా పాడు చేసి చంపేయడం ఈ దేశం ఇంకొకసారి తలదించుకోవాల్సిన పరిస్థితులే తప్పదు. ఇంకా ఆ దుర్మార్గులకు కానీ శిక్ష కరెక్ట్గా పడితే కాస్తంత భారతదేశం కూడా చాలా ముందుకెళ్తుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి వారిని పట్టించుకోవట్లేదు. దానికి కూడా రాజకీయం, దానికి కూడా రకరకాల పిచ్చి ఇవన్నీ చుడుతున్నారు. ఆ పిల్ల ఎంత బాధపడిందో, ఆ తల్లిదండ్రులు ఎంత నలిగిపోతున్నారో ఊహిస్తే కడుపు తరుక్కుపోతుంది. ఎందుకంటే ఆడపిల్లలకి అస్సలు భద్రత లేనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎవరికి పడితే ఎక్కడికి పడితే అక్కడికి పిల్లల్ని పంపించడం, విచ్చలవిడిగా వాళ్ళు చెప్పిందే వినడం, వారికి అతి ధైర్యం. కొంతమందికి బరితెగించిన పిల్లలు ఉంటారు. అమ్మ అడుగుతుంటే చెప్పరు. ఆ పిల్ల అలా కాదు, 30 గంటల డ్యూటీ చేసి అలిసిపోయి ఒక చిన్న రెస్ట్ హాల్లో పడుకున్న పిల్ల ఏమండి అలిసిపోయి నిద్రపోతున్న బిడ్డ.
అలాంటి బిడ్డని వాడికి మనసు ఎలా వచ్చిందో నాకు ఇంతవరకు అర్థం కాల. ఈ విచ్చలవిడిగా తిరిగి ఈ అర్ధరాత్రి వేళ బైకుల మీద, ఎవరి బైకుల మీద వాళ్ళు బైకుల మీద ఎక్కేసి ఈ పిజ్జాలకి, బర్గర్లకి, లేదంటే ఈ ఐస్ క్రీమ్ పార్లర్కి చుట్టూ తిరిగి అర్ధరాత్రి సినిమాలకి వెళ్ళి వచ్చేవాళ్ళు జరిగిందంటే, మరి ఈ పిల్ల ఇంట్లో ఉండొచ్చు కదా, బయటికి ఎందుకు వెళ్ళింది, ఆ టైంలో ఎందుకు వెళ్ళాలి అనేది వస్తుంది సహజంగా. కానీ బిడ్డ 30 గంటలు నిద్ర లేకుండా పనిచేసింది ఆ బిడ్డ. ఎంత దారుణమైనటువంటి పరిస్థితో అర్థం కావట్లేదు. ఈ భారతదేశంలో చాలా ఎక్కువగా మానభంగాలు జరుగుతున్నాయట. చెప్పుకునే 100కి 10 అనుకుంటున్నాను నేను. 90 మంది చెప్పుకోలేకపోతున్నారు. ఏమని చెప్పుకోవాలి, ఎక్కడికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే, బంధువుల్లోనే ఎక్కువ మంది ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని ఒక సర్వే. చిన్న చిన్న పిల్లలను పాడు చేస్తున్నారు చూశారు, వయసు రాని పిల్లలను కూడా. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో మా బంధువులే కదా, ఆడపిల్లల్ని సెలవులకు అక్కడ పంపిద్దాం, ఇక్కడికి పంపిద్దాం అని అనుకునే రోజులు పోయినాయి. ఒకప్పుడైతే దూర బంధువులైనా ఆడపిల్లలు ఇంటికి వచ్చారంటే ఎంతో జాగ్రత్తగా చూసుకొని పవిత్రంగా గుండెల్లో పెంచుకొని దాచుకొని పంపించేవాళ్ళు. ఈ రోజుల్లో దుర్బుద్ధులు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే ఆ రేప్ చేసినటువంటి ఆ దుర్మార్గుడు గురించి ఏం చెప్పారంటే, విపరీతమైన అశ్లీలమైనటువంటి వాటిని సెల్ ఫోన్లో చూస్తాడట వాడు. అలాంటి ఒక భయంకరమైన దృశ్యాలు చూసుట వలన వాడి మైండ్ పూర్తిగా మారిపోయింది. మీకు భారతదేశంలో కూడా ఘోరమైన శిక్షలు ఉన్నాయి, మీకు తెలుసో తెలీదో. అంతకుముందు ఎవరినైనా రేప్ చేస్తే 7 సంవత్సరాలు ఉండేది. ఇప్పుడు రేప్ చేస్తే అంటే పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయిని ఏమాత్రం శారీరకంగా పాపం చేస్తే, అలాంటి ఆ పిల్ల కేసు పెట్టేస్తే, ఈడు నన్ను పెళ్లి చేసుకుంటానని లొంగ తీసుకున్నాడు అంటే వాడికి 10 సంవత్సరాలు ఇప్పుడు జైలు ఉంది. గమనించాలి, ఎట్లా పడితే అట్లా వాడుకొని విడిచిపెట్టేస్తారంటే కుదరదు. అలాంటి వారికి 10 సంవత్సరాలు జైలు ఉంది. రేప్ చేసి చంపేస్తే మరణశిక్ష, ఉరి శిక్షలు ఉన్నాయి భారతదేశంలో కూడా. ఎట్లా పడితే అట్లా విచ్చలవిడిగా చేస్తే అయిపోయింది, బెయిల్ మీద బయటకు వస్తాం, తిరిగేస్తాం, ఈ నాటకాలు చెల్లవిక. అర్థమవుతుందా? ఇంకా ఇప్పుడు ఈ పిల్లతో చట్టాలు ఇంకా బలంగా చెయ్యాలని డిమాండ్ చేస్తున్నారు. అర్థమవుతుందా? సౌదీ అరేబియాలాగా ఇంకా కొన్ని కొన్ని ముస్లిం కంట్రీస్లో భయంకరమైన నడి రోడ్డు మీద ఉరి తీసేయాలని వెంటనే. సింగపూర్ లాంటి దేశాల్లోనైతే ఉన్న శిక్ష ఏమిటంటే, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను.
ఒక బీచ్ ఒడ్డుకి వెళ్ళారు. ఒక అమ్మాయి, కొంతమంది ఆ పిల్లలు, ఆడపిల్లలు వస్తున్నారు. ఇటు నుంచి వెళ్ళేటువంటి వాడు ఏదో తట్టుకొని ఆ అమ్మాయి మీద పడినట్లు యాక్షన్ చేశాడో రియల్గా పడ్డాడో తెలీదు. ఆ అమ్మాయి మీద ఇలా పడ్డాడు. ఆ అమ్మాయి ఎల్లికిలా పడింది, ఈడిలా పడ్డాడు. సారీ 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 అన్నాడు. ఆ అమ్మాయి కేసు పెట్టింది. అర్థమవుతుందా? సారీ లేదు, గీరీ లేదు. పోలీసులు వచ్చి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి వానికి ఉరిదీలా, వాడికి ఇంకే పని చేయలా. 3 వారాలు ట్రీట్మెంట్ ఇస్తారు. 3 వారాలు మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. ఈరోజు గురువారం అనుకోండి, గురువారం తీసుకెళ్ళి వాడు 2 కాళ్ళు పైకి లేపి ఒక ఈ ఎలక్ట్రికల్ వైర్ లాంటిది ఉంటుంది కదా, ఆ వైరు అలా వెళ్ళి ఎక్కడ కొట్టాలో అక్కడొచ్చి తగిలిద్ది. అది సుమారు అంగుళములో తెల్లిపోయింది. ఇంకేం అనరు, ఇంకెళ్ళిపోమని ఆ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత పంపిస్తారు. మరలా కరెక్ట్గా మరలా అదే రోజు రావాలా, అర్థమవుతుందా? మరలా అదే ట్రీట్మెంట్ తీసుకోవాలి. 2, మూడో వారం రావాలి, అదే ట్రీట్మెంట్ ఇస్తారు. 3, ఆ తర్వాత జీవితంలో భారీ జోలికి కూడా వెళ్ళడు. ఇంకా వాడు కూడా అర్థమైంది కదా. అందుకనే అక్కడ అర్ధరాత్రి స్త్రీలు తిరుగుతున్న ఏ పురుషుడు కూడా వాళ్ళను ముట్టుకోడు. నాకెందుకు వచ్చిన గోలని వెళ్తుంటాడు. ఇక్కడ అలా కాదు కదా, అర్థమవుతుందా? శిక్షలు ఎప్పుడైతే పెరుగుతాయో అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఆగిపోతాయి. విషయం ఏమిటి తెలిసిన, ఘోరమైన విషయం ఏంటి తెలిసి, భారతదేశంలో నేరస్తులని శిక్షించడానికి పోలీసు వారు, కోర్టులుంటే నేరస్తులు పక్షాన న్యాయము యొక్క నోరుని న్యాయ దేవతలను చెప్పొచ్చు అనుకుంటే, మన వాళ్ళు అనుకుంటే న్యాయదేవత అంటుంటారు కదా. కోర్టులు నోరు కూడా, లాయర్ల నోరు, న్యాయాన్ని చట్టాన్ని నోరు గొంతు నులిపి చంపేసేటువంటి వారు రాజకీయ నాయకులని చెప్పక తప్పట్లేదు. ఎందుకంటే దుర్మార్గుడు పక్షాన్ని వెంటనే ఫోన్ చేసే, ఆడు మావాడు, మీ ఓడైతే ఎంత పాపం చేసినా పర్వాలేదా, మీ ఓడైతే ఎవరిని చంపినా పర్వాలేదా, మీ ఓడైతే ఎవరిని మానభంగం చేసినా పర్వాలేదా, మీ ఓడైతే చాలు, అంతే కదా. అందుకు ఈ దేశంలో స్త్రీలకు కానీ, అమాయకులకు కానీ, దీనులకు కానీ భద్రత లేకపోవడానికి కారణం అదే.
అందుకొరకే మనం ఈ దేశం కొరకు ప్రార్థన చెయ్యాలి. మన దేశం కొరకు మనం అతిశయించవచ్చు. ఎందుకంటే మన దేశంలో ఉన్న నదులు, మన దేశంలో ఉన్న చక్కటి వాతావరణం, మన దేశంలో ఉన్న పొలాలు, మన దేశంలో ఉన్న మానవత్వం, అన్ని విషయాలు చూస్తే చాలా బాగుంటుంది. కుటుంబం యొక్క వ్యవస్థలు చాలా పటిష్టంగా ఉంటాయి, ఆ విలువలు ఉంటాయి. కానీ ఈ మధ్య కాలంలో ఈ ఫోన్ వచ్చిన తర్వాత భయంకరమైన పరిస్థితులు వస్తున్నాయి. దాని కొరకు భారతదేశం కొరకు ప్రార్థన చేయవలసి ఉంది.